యూరోపియన్ యూనియన్ అమెరికా వాణిజ్య ఒప్పందం నిలిపివేత అంతర్జాతీయ వాణిజ్య నియమాలపై మార్కెట్లు, దేశాలకు ప్రభావం చూపవచ్చా? అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ దశలో బ్రసెల్స్లో అమెరికాతో ఉన్న వాణిజ్య ఒప్పందంపై కొనసాగుతున్న ప్రక్రియను యూరోపియన్ పార్లమెంట్ తాత్కాలికంగా నిలిపింది. దీంతో ఒప్పంద ఆమోదం ముందుకు సాగడం ఆగింది. ఫలితంగా యూరప్ అమెరికా వాణిజ్యంలో పనిచేస్తున్న కంపెనీలు, ఎగుమతిదారులు అనిశ్చితిని ఎదుర్కొంటున్నారు. ఈ దశలో యూరోపియన్ పార్లమెంట్ అమెరికాతో చర్చల్లో ఉన్న వాణిజ్య ఒప్పందాన్ని ముందుకు తీసుకుని వెళ్లే పార్లమెంటరీ ప్రక్రియను తాత్కాలికంగా నిలిపింది. ఇటీవలి నెలల్లో అమెరికా వైపు నుంచి టారిఫ్కు సంబంధించిన హెచ్చరికలు వరుసగా వెలువడగా, అదే సమయంలో గ్రీన్లాండ్ అంశంపై చేసిన వ్యాఖ్యలు యూరోపియన్ యూనియన్లో రాజకీయ స్పందనకు దారితీశాయి. దీనిపై స్పందించిన యూరోపియన్ ఎంపీలు పరస్పర గౌరవం లేకుండా వాణిజ్య ప్రక్రియ కొనసాగడం సాధ్యం కాదని స్పష్టం చేశారు. ఈ పరిణామంతో ఒప్పందానికి సంబంధించిన పార్లమెంటరీ కమిటీల పని నిలిచిపోయింది. సాంకేతిక స్థాయిలో చర్చలు పూర్తయినప్పటికీ పార్లమెంట్ ఆమోదం లేకుండా ఈ ఒప్పందం అమలులోకి రాదని అధికారులు పేర్కొంటున్నారు. అదే సమయంలో అమలు విధానం, కాలపరిమితి, మినహాయింపులపై స్పష్టత ఇంకా రావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో యూరప్ అమెరికా వాణిజ్య సంబంధాల్లో నిర్ణయ ప్రక్రియ ప్రస్తుతం ఏ దిశలో కదులుతుంది అన్న అంశమే ప్రధానంగా పరిశీలనలో ఉంది. ఈ దశలో యూరోపియన్ యూనియన్ మరియు అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందం రద్దు కాలేదు. అయితే దానికి సంబంధించిన ఆమోద ప్రక్రియ ప్రస్తుతం నిలిచిపోయింది. ఈ నేపథ్యంలో యూరోపియన్ పార్లమెంట్ అమెరికా నుంచి వచ్చే తదుపరి విధాన సంకేతాలను గమనిస్తుంది. అదే సమయంలో బ్రసెల్స్లోని వాణిజ్య అధికారుల ద్వైపాక్షిక వ్యాపారంపై తక్షణ ప్రభావం ఏ స్థాయిలో ఉంటుందో పరిశీలిస్తున్నారు. ఈ పరిణామాల మధ్య మార్కెట్లు స్టీల్, టెక్నాలజీ, వ్యవసాయ రంగాల్లో మార్పులు కనిపిస్తాయా అనే అంశంపై దృష్టి పెట్టాయి. మరోవైపు అమెరికా నుంచి అధికారిక స్పందన ఇంకా వెలువడవలసిన అవసరం ఉంది. ప్రస్తుతం ఇరుపక్షాల మధ్య చర్చలు తిరిగి ప్రారంభమయ్యే వరకు ఈ ప్రక్రియ నిలిచిన స్థితిలోనే కొనసాగుతూ ఉంటుంది. ఈ దశలో పరిణామం అంతర్జాతీయ వాణిజ్య విధానాలపై ఎలా ప్రతిఫలిస్తుంది అన్నదే పరిశీలనలో ఉంది. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు subscribe చేయండి. Thanks for watching.